Hello foodies, welcome to R M S R food and vlogs. Today special pappu anapakaya, anapakaya pachadi. ఇది పెద్ద ఆనపకాయలో సగంలో నాలుగో వంతు భాగం చిన్న ముక్క. దీనికి ఐదు మీడియం సైజు టమాటో, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నెలో ఒక కప్పు ఉంటుంది వంద గ్రాములు కందిపప్పుని నానబెట్టాలి అరగంట. ఇందులో కట్ చేసిన ఆనపకాయ, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం అన్నీ మునిగే వరకు వాటర్ పోసుకొని ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చాక అందులో సరిపడా ఉప్పు, కల్లుప్పు వేసుకుంటున్నాను నేను. నానబెట్టిన చింతపండు రసం వేసి మీ పప్పు కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఒక్కొక్కరు పల్చగా తింటారు, ఒక్కొక్కరు తిక్కుగా తింటారు పప్పు అనేది. దాన్ని రెండు మూడు విజిల్స్ వేయించాక పప్పు గుత్తి పెట్టి ఇలా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపుకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, దంచిన వెల్లుల్లి నాలుగు ఐదు వెల్లుల్లి, పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, రెండు తుంచిన ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలి. అంతే, పప్పు ఆనపకాయ రెడీ. అలాగే ఆనపకాయ పచ్చడికి సేమ్ అదే ఆనపకాయ ముక్క, నాలుగు టమాటో, నేను చిన్న పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, పెద్దవైతే కారంగా ఉన్న మీ స్పైసీనెస్కి తగినట్టు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. కట్ చేసి చిన్న చింతపండుని నానపెట్టుకోవాలి. ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, ఒక టీ స్పూను జీలకర్ర, మూడు వెల్లుల్లి రెమ్మలు వేసి వేయించి అందులో కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి వేయించాక కట్ చేసిన టమాటో వేసి బాగా మగ్గించాలి. ఇలా కలుపుతూ ఇలా మగ్గిన తర్వాత కట్ చేసిన ఆనపకాయ వేసుకొని మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాలు బాగా మగ్గించాలి. ఈ పచ్చడి అసలు ఎవరైనా చేశారో లేదో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేయండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడా ఉప్పు, నానబెట్టిన చింతపండు వేసి బాగా మిక్సీ చేసుకోవాలి. బరకగా చేసుకోవచ్చు, ఇలా అన్నా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా చేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు కరివేపాకు రెమ్మలు తుంచినవి వేసి తాలింపుని పచ్చళ్ళలో వేయాలి. అంతే.